తేనెటీగ వలన వ్యవసాయానికి ఉపయోగం ఉందా? తేనెటీగలు లేకపోతే మనుషులు జీవించగలరా? నిజానికి చెప్పాలంటే వ్యవసాయంలో అత్యంత విలువైన కీటకం ఏదైనా ఉంది అంటే అది తేనెటీగనే. తేనెటీగ మధురమైన తేనెను ఇవ్వడం మాత్రమే కాదు, వ్యవసాయంలో పరాగ సంపర్కం అంటే Pollination కోసం ఉపయోగపడతాయి. మనుషులు తినే ఆహారంలో దగ్గర దగ్గరగా 30% ఆహారం తేనెటీగ వలనే పరాగ సంపర్కం జరుగుతుంది. దీనిలో 90 రకాల ఆహార పంటలు ఉంటాయి. మనం తినే యాపిల్స్లో 90% పంటని తేనెటీగ వలనే పరాగ సంపర్కం అవుతుంది. తేనెటీగలు లేకపోతే మానవ మనుగడే లేదు. మనం తేనెటీగలని కాపాడుకోకపోతే భవిష్యత్ వ్యవసాయం అంధకారంలో వెళ్ళే పరిస్థితి వస్తుంది. ఇలాంటి వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.